Before.
Release అయిన రెండు రోజులైనా నెట్ఫ్లిక్స్లో కానీ ఆహాలో కానీ దీన్ని వాళ్ళు మ్యూట్ చేసేస్తే బెటర్ అని నేను ఫీల్ అవుతున్నాను.
అది ఇల్లీగల్, వాళ్ళు చేయలేట్లా. మనం అగ్రిమెంట్ సైన్ చేసినాం ముందే.
తర్వాత ఓటీటీ ఓటీటీ టైంలో లేని అబ్జెక్షన్ టైటిల్ మీద ఇప్పుడు ఎందుకు కొత్తగా రైజ్ అయిందండి?
అంటే అప్పుడు ఓటీటీ వల్ల అబ్జెక్షన్ అప్పుడు రేజ్ అయిందండి. సో దాంతో ఇలా కాంప్లికేట్ చేయాల్సి వచ్చింది మా life.
Okay, thank you.
Rana garu, yeah, hi, myself Hemamalini అండి here.
అండి,
సో యాక్చువల్గా ఈ it's complicated అన్నది బాగా జనాలకి రీచ్ అయింది. మీరు ప్రాంక్ కాల్ అందరూ టేబుల్ దగ్గరకు వచ్చి ఒక ప్రాంక్ కాల్స్ చేయడం వల్ల ఏ no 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 like ఇలా కాల్స్ చేసి మాట్లాడారు కదా, రియల్ కాల్సే.
అది రియల్ కాల్ అండి, అది prank call కాదు. స్టార్ట్ చేసాను.
సో ఆ కన్వర్సేషన్ ద్వారా ఏంటిది ఎక్కడో చూసింది బట్ it's complicated అని వచ్చిందని ఒక క్వశ్చన్ మార్క్ రేజ్ అయింది. హూస్ థాట్ is that ఆ కన్వర్సేషన్స్ అన్నది?
Yeah, actually marketing team for this film at South Bay, they came up with bunch of ideas.
ఈ మధ్యన మీ marketing team were doing too good jobs, ఎందుకంటే లాస్ట్ టైం మీ షోకి కూడా they have a different strategy, and ఇప్పుడు ప్రెస్ మీట్కి కూడా press interaction I love you too అని చెప్పి పెట్టడం ఇవన్నీ సో చాలా డిఫరెంట్గా యూనిక్గా అనిపిస్తున్నాయి.
Thank you అండి, వాళ్ళు వాళ్ళకి చెప్తాను నేను. మరి ఇప్పుడు మీరు ఇలా చెప్తే మళ్ళీ నెక్స్ట్ సినిమాకి పనిచేయరు సరిగ్గా. సో thank you. ఇది ఎడిట్ చేసి పెట్టండి, వాళ్ళకి పర్సనల్గా ఇస్తా clip.
All the very best for everyone.
Thank you అండి.
Rana garu, Rana garu, Rana garu, hi sir, this
Rana
yeah చెప్పండి.
is Uma. So అక్కడ సేమ్ తను ఇప్పుడు చెప్పింది extension based on true rumours అని చెప్పేసి అక్కడ పైన ఉంది కదా. సో మీ మీద వచ్చిన ఒక రూమరు మీరు చూసి నవ్వుకున్నది ఏదైనా ఒక రూమర్ చెప్తారా?
అయ్యో, అట్లా ఒక సీజన్ సీజన్ జరిగిపోయిందండి నా లైఫ్లో.
సో ఎట్ ప్రెసెంట్ present sir.
ఇక్కడ అందరు గ్రే హెయిర్ బాల్డ్ హెడ్ ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు అది. సో ఆ సీజన్లో అన్నీ చాలా నవ్వుకున్నాం మేము.
లేదు సార్, మీ లేదు సార్, మీరు చెప్తే మీరు ఇది చూసి ఇది కూడా ఇట్లా జరిగిందా నాకే తెలియదు ఈ రూమర్ రాశారు అనేది ఉంటుంది కదా ఎవరైనా.
నేను మార్స్కి వెళ్తున్నానని ఎవరో రాశారండి మొన్న.
ఆ, సరే, ఇంకో ఇంకో ఇంకా ఇంకోటి అడుగుదాం. నీ గురించి వచ్చిన రూమర్స్లో ఈ రూమర్ నాకు యాక్చువల్లీ చాలా నచ్చింది, ఇది నిజమైతే బాగుండు అనిపించింది, ఏమైనా ఉందా?
సూపర్ సూపర్ సార్,
కొంచెం కాంప్లికేట్ చేద్దాం అంతే, ఇంకేం లేదు.
అట్లా అనిపిస్తే అనిపించే ఉంటుంది. రెండు ఒకసారి అయితే అనిపించింది.
చెప్పండి సార్, ఏంటిది అది?
దాని తర్వాత రియల్ చేశాను కాబట్టి మీకు తెలిసిపోయింది. ఎందుకంటే
మ్యారేజే సార్?
మ్యారేజ్ కరెక్ట్. రానా పెళ్ళని రూమర్ వచ్చింది, దాని తర్వాత పెళ్లి చేసుకున్నాను.
లేదు సార్, సాటిస్ఫాక్షన్ ఆన్సర్ కాదు sir.
Good answer. Next question.
లే.
Rana sir sir this is Chandu, anchor from Filmy Looks. So out of the box question. So ఇప్పుడు ఆ, సిద్ధు సార్ని మాలో చూస్తే థాట్ వచ్చింది. అంటే సో మన చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ని బట్టి అప్పుడప్పుడు మనం పాజిటివ్ ఆర్ నెగిటివ్ మనం కూడా ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటాం. అండ్ చిన్నప్పటి నుంచి చూసుకుంటే వెంకటేష్ గారు స్పిరిచువాలిటీకి చాలా దగ్గరగా ఉంటారు. And me best friend Ram Charan గారు కూడా మాలేస్తూ ఉంటారు. అండ్ ఇప్పుడు సిద్ధు గారు. సో అంటే మీకు వీళ్ళందరినీ చూసినప్పుడు మీకు వీళ్ళందరినీ చూసినప్పుడు ఎప్పుడైనా నేను కూడా దీక్ష తీసుకుంటే బాగుండు అనిపించిందా, లేకపోతే ఎందుకులే మనకి కాంప్లికేటెడ్ అని?
వీళ్ళందరూ ముందు నేను చేశానండి యాక్చువల్లీ. రెండు సార్లు వెళ్ళానండి శబరిమలకి, రెండు సార్లు వెళ్ళానండి శబరిమలకి. వీళ్ళందరికన్నా ముందు వెళ్ళాను యాక్చువల్లీ. అప్పటికి వీళ్ళు ఇంకా స్టార్ట్ చేయలేదు.
Okay, done sir.
రవికాంత్.
ఫోటోలు పెడతా.
రవికాంత్ గారు, హాయ్.
Hi Rana గారు.
యా.